Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకేంటి, స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. ప్రతి ఒక్క మదర్కి పొద్దున్న లేచి ఏం టిఫిన్ చేయాలి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఈ లంచ్లో ఏం కట్టాలి అని అందరం ఆలోచిస్తూ ఉంటాం కదండి. సో నేను కూడాను రెగ్యులర్గా ఆలోచించే టైపే అనమాట. అయితే నేనైతే ఇలా dosa పిండిని ఒక త్రీ టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్లుగా యూస్ చేస్తూ ఉంటానండి. ఒక్కసారి dosa పిండి వేసుకున్నానంటే నాకు మూడు సార్లు మంచి బ్రేక్ఫాస్ట్లు వచ్చేస్తాయి అన్నమాట. రెగ్యులర్గా నేను dosa పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ మినప్పప్పుకండి ఏడు గ్లాసుల బియ్యం, రేషన్ బియ్యం తీసుకుంటే బాగుంటుంది. లేదా మనకి ఇప్పుడు నార్మల్ రెగ్యులర్ బియ్యం కూడాను తీసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడు శనగపప్పు, ఒక గుప్పెడు కందిపప్పు, అలాగే ఒక కప్పు వరకు అటుకులు. ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకోవాలండి. రేషన్ బియ్యం వాడుకుంటున్నాను అనమాట నేను, కాబట్టి అందులో కొంచెం డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకే ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా కడుక్కుంటాను అనమాట. కడిగేసిన తర్వాత ఇలా చివరాఖరిలో ఒక స్పూన్ వరకు మెంతులు అనేవి యాడ్ చేసుకుంటాను. ఇది వచ్చేసి నేను పొద్దున్న నానబెట్టేసుకున్నాను, సాయంత్రం రుబ్బి పెట్టేసుకుంటానండి. ఇప్పుడైతే నేను గ్రైండర్ ఆన్ చేసేసుకుంటున్నాను. Dosa పిండి కానీ ఇడ్లీ పిండి కానీ గ్రైండర్లో వేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా, అలాగే పిండి కూడాను ఒదుగొస్తుందనమాట గ్రైండర్లో వేసుకున్నట్లయితే. మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, మిక్సీలో కన్నా గ్రైండర్లో వేసుకున్నట్లయితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ విధంగా గ్రైండర్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. గ్రైండర్ ఆన్ చేసే ముందులే మనం స్టార్టింగ్లోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని తర్వాత బియ్యాన్ని యాడ్ చేసుకుంటే స్టక్ అవ్వకుండా ఉంటుందన్నమాట పిండి అనేది, అంటే గ్రైండరు. సో ఇలా రుబ్బుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మనం గరిటె తీసుకొని అక్కడ ఉండలు లేకుండా, అంటే బ్లాక్స్ అయిపోతూ ఉంటుందండి పిండి అనేది, అతి అతికిపోతుంది అనమాట గ్రైండర్కి. సో అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి, లేకుంటే అలా లాస్ట్లో ఎత్తేటప్పుడు ఆ బియ్యం అనేది అలా ఉండకట్టేసి ఉండిపోతుంది అనమాట. దానికోసం ఈ విధంగా కదిపేస్తున్నాను అనమాట, ఎక్కడ ఉండలు లేకుండా.
సో మీకు ఈ గ్రైండర్ గురించి ఒక విషయం చెప్పాలండి. ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. ఎందుకంటే మా ఆయనకి ఎప్పుడు నేను క్వశ్చన్ చేస్తూ ఉంటానన్నమాట. ఏది కొనుక్కున్నా మీ పేరు మీద కొనుక్కుంటారు, ఎప్పుడైనా నా పేరు మీద ఏదైనా కొన్నారు అని అంటే వారు సడన్గా గ్రైండర్ తీసుకొచ్చి రా నువ్వు ఇదిగో నీ పేరు మీద గ్రైండర్ అనేసి చూపించారనమాట. సో మైండ్ అయితే బ్లాక్ అయిపోయిందండి నాకైతే. నా పేరు మీద గ్రైండర్ తీసుకొచ్చారంట. ఇది చాలా అసలు ఎలా అంటే ఇప్పటికీ నాకు ఆ మైండ్లో అదే నడుస్తూ ఉంటుంది. ఈ గ్రైండర్ ఆన్ చేసినప్పుడల్లా ఓ నా పేరు మీద గ్రైండర్ తీసుకొచ్చారు కదా అన్నట్టుగా. సో ఇది నవ్వుకునే విషయం అనమాట. సో ఆ మగవాళ్ళ తెలివికి అంతులేదులేండి. ఇప్పుడైతే మనకి dosa పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎత్తేసుకుంటున్నాను. చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి. నేను ఒక్కసారి ఇలా ఒక కేజీ వరకు రుబ్బి పెట్టేసుకుంటానమాట. ఇంకా ఒకరోజు dosa వేస్తే నెక్స్ట్ డే పడ్డు, తర్వాత ఊతప్పం ఇలా వేస్తూ ఉంటాను. బట్ ఇందులో ఇడ్లీ కూడా వేసుకోవచ్చండి. ఏం ఎందుకో నాకు ఇలా బియ్యం పిండి ఇడ్లీలు అయితే నాకు నచ్చదు. నేను రవ్వ ఇడ్లీలాగా చేసుకుంటానన్నమాట. నాకు అవి నచ్చుతాయి అన్నమాట. ఎందుకో నాకు ఆ బియ్యం పిండి ఇడ్లీలు అంటే నాకు అంతగా నచ్చవు, ఇష్టం ఉండదు కూడాను. సో అది అలా చేసుకునే వాళ్ళు కూడాను ఇందులో చేసుకోవచ్చండి, ఈ పిండితోనే చేసుకోవచ్చు. సో నీట్గా ఎత్తి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఈ రోలు పెట్టేసుకుంటే ఆ ఉన్నదంతా ఊడ్చేసుకొని నీట్గా ఆ గిన్నెలోకి ఎత్తేసుకోవచ్చు. సో అంటే ఆడవాళ్ళం ఇంత బొట్టు కూడా వేస్ట్ చేయమన్నమాట. ప్రతి ఒక్కదాన్ని నీట్గా ఎత్తి పెట్టేసుకుంటూ ఉంటాము. జాగ్రత్తలు ఎక్కువ కదా మనకి. సో అంతా అయిపోయిన తర్వాత ఇంకా క్లీనింగ్ ప్రొసీజర్ ఎప్పటికప్పుడు శుభ్రం చేసి పెట్టేసుకున్నామంటే ఎటువంటి పురుగులు కానివ్వండి ఇలాంటివి చేరకుండా నీట్గా చూడ్డానికి నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం వాడుకునేటప్పుడు కూడాను బాగుంటుందన్నమాట. సో ఏ పనైనా సరే ఎప్పటికప్పుడు చేసేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయంటే మనందరికీ ఆడవాళ్ళందరికీ ఈ పనులన్నీ సహజమేనండి.
స్కూల్ స్టార్ట్ అవ్వకపోయినా ఉంటాయి, కానీ హెవీగా ఆలోచించం బ్రేక్ఫాస్ట్ల గురించి. బట్ స్కూల్ స్టార్ట్ అయ్యాయంటే ఇవన్నీ తప్పవు అనమాట. సో ఇప్పుడు గ్రైండర్ అయిపోయింది కదా అనేసి దాన్ని పక్కన పడేసుకుంటే ఇంకా అది ఎండిపోయి ఇంకా రుద్దుకునేటప్పటికి టైం పెట్టేస్తుంది అనమాట. సో అందుకనే దాన్ని క్లీనింగ్ ప్రొసీజర్ కూడాను చేసేసుకోవాలండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు చేసేసుకుంటే మనకి ఇంత హెవీ వర్క్ ఉండదన్నమాట. అంటే వాటి మూల మూలల్లో పిండి అతుక్కుపోతుంది కదా, అది వెంటనే క్లీన్ చేసేసుకోవచ్చు. అదే ఏమైనా కొంచెం లేట్ అయినా సరే ఇంకా అది తోముకున్నప్పటికే పెద్ద పని అయిపోతుందనమాట. మెయిన్ గ్రైండర్ వేసేటప్పుడు మాత్రం నా షింకులో ఏ గిన్నెలు లేకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటానండి. ఎందుకంటే దాన్ని క్లీన్ చేయడమే నాకు పెద్ద పని అనమాట. సో అది క్లీన్ చేసి అంటే అది క్లీన్ చేసుకోవడానికి అనుగుణంగా ఉండేటట్టు చూసుకుంటూ ఉంటానన్నమాట. సో నా క్లీనింగ్ ప్రొసీజర్ అయితే అయిపోతుంది. ఎత్తి పెట్టుకున్న పిండినైతే శుభ్రంగా మూత పెట్టేసి ఒక నైట్ మొత్తం ఉంచేయాలన్నమాట బయటే, ఫ్రిడ్జ్లో అయితే పెట్టద్దు. ఇంకా మార్నింగ్ మనం ఎంత కావాలో అంత తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ క్లీనింగ్ ప్రొసీజర్ని చూసేయండి. ఒకవేళ మీలో ఎవరికైనా యూజ్ అయితే యూజ్ అవ్వచ్చు అన్నట్టుగా ఈ చిన్న క్లిప్పింగ్ అనేది మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. పిండి చూసారా ఎంత నీట్గా పొంగిందో. సో దోశలు వేసుకున్నట్లయితే బాగా వస్తాయన్నమాట.
నేనైతే ఎంత కావాలో అంత ఎత్తి పెట్టేసుకుంటున్నాను. అంటే గిన్నెలోకి తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. బయట పెట్టేసుకుంటే మళ్ళీ అది పాడైపోతుంది అనమాట పిండి, మరి ఇంకా దేనికి వాడుకోలేము. సో ఎంత కావాలో అంత తీసుకొని దోశలకి కానీ ఇడ్లీలకి కానీ రెడీ చేసుకోవచ్చు. సో ఇందులోకి దానికి తగినంత, పిండికి తగినంత ఉప్పు అయితే వేసుకొని కలిపేసి వాటర్ అనేది, అంటే దోశలకి ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని లూజ్గా చేసుకొని పిండి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి టమాటో పచ్చడి అయితే చేస్తున్నానండి. టమాటా పచ్చడి నేనైతే ఈ విధంగా చేస్తాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఒకవేళ తెలియకపోతే. ఫస్ట్ అయితే టమాటాలు ఒక ఆరు ఏడు ఆ విధంగా తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే పచ్చిమిర్చి అవి కూడాను ఒక ఏడు, మనకి కారంకి తగ్గట్టుగా, అంటే ఏడు కాకపోతే ఐదు అయినా తీసుకోండి. అంటే కారం బట్టి మనం పచ్చిమిరపకాయలను తీసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసేసుకున్నాను. అందులోకి కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అనేది ఈ టమాటా ముక్కల్లోకి వేసుకొని స్టవ్ వెలిగించి పెట్టేసుకోవాలి ప్యాన్ అయితే. సో ఇప్పుడు మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. టమాటాల్లో ఉండే వాటర్ అంతా చక్కగా ఇంకిపోయి ఎగిరి ఎగిరిపోతుంది అనమాట. సో టమాటాలు మంచిగా ఫ్రై అయిపోతాయండి. సో అలా అని పేస్ట్ లాగా అయిపోదు, మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో చివరాఖరిలో అంటే టమాటాలు కొంచెం మెత్తగా అయ్యాయి కదా, దానిలోకి ఉప్పు కూడా వేసుకున్నాను. ఇందులోకి చింతపండు కూడా వేసుకుంటానండి. మీరు పులుపు కొంచెం తింటాము అని అంటే వేసుకోండి, అది కూడా కొంచెమేలేండి. అలాగే లేదు చింతపండు మాకు ఇష్టం లేదు అని అంటే స్కిప్ చేసుకోవచ్చు.
ఇందులోకి ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూను కారం కూడా వేసుకున్నాను. ఇది కొంచెం టేస్ట్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా వాటర్ అనేది డివైడ్ అయిపోయి మంచి గ్రేవీ అనేది గట్టిగా తయారవుతుంది. అంటే టమాటో దగ్గరికి అయిపోతాయి అన్నమాట. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవడమే. అంతలో మనం తాలింపు అనేది వేసేసుకుందాము. అది చల్లగా అయ్యేలోపు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోండి. అంతేనండి తాలింపు. సో ఇప్పుడైతే చల్లగా అయిపోయింది, మిక్సీ చేసుకుందాము. మంచి మంచి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. ఇలా ఇలా చేసుకున్న టమాటో చట్నీని ఓ బౌల్లోకి వంపుకొని మనం తాలింపు అయితే వేసుకున్నాం కదా, ఆ తాలింపుని కూడాను ఈ చట్నీలోకి వేసేయండి. అంతేనండి, సింపుల్ టమాటో చట్నీ చాలా బాగుంటుంది. అన్నంలో కూడాను బాగుంటుందండి, ఇడ్లీలకి అన్నిటికీ బాగుంటుంది అనమాట టమాటో చట్నీ. ఈజీగా కూడా అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను దోశల పెనాన్ని ఈ విధంగా ఆలుగడ్డతోని రబ్ చేసుకుంటున్నానండి. మీకు ఎప్పుడైనా దోశలు సరిగ్గా రావట్లేదు అని అనుకుంటే మాత్రం ఆలుగడ్డ లేదా ఉల్లిపాయతోనే ఈ విధంగా ఆయిల్ కొంచెం వేసి రబ్ చేసుకున్నట్లయితే దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. తర్వాత కొంచెం వాటర్ అనేది వేసాను, ఎందుకంటే ఎక్కువ హెవీ హీట్ అయినా సరే అంటేస్తుంది అనమాట. అందుకోసం కొంచెం నీళ్ళు అనేది చిలకరించుకొని దోశ పిండి వేసుకున్నట్లయితే అంటిపోదనమాట. ఇప్పుడైతే దోశలు అయితే వేసేసుకుంటున్నాను. నేను నా స్టైల్లో వేసుకుంటున్నానులేండి, మీ మీ స్టైల్లో హ్యాపీగా దోశలు అనేవి వేసుకొని ఎంజాయ్ చేయండి. సో నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. సో మంచి క్రిస్పీగా కలర్గా మనకి హోటల్లో లాగా వస్తుందండి. ఖచ్చితంగా దోశ పిండిని అయితే ఆ విధంగా ట్రై చేయండి, బాగా వస్తాయి. సో బాగుంటాయి కూడాను. సో ఇంతేనండి. ఈ అంటే నేను చెప్పే మెథడ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా మళ్ళీ నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching. ఇంతవరకు చూసినందుకు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Take care. Bye.